ప్రాజెక్ట్ పై జస్టిస్ PC ఘోష్ కమిషన్ సమర్పించిన నివేదికపై ఈరోజు హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. అధికార కాంగ్రెస్ పార్టీ కుట్రలు, కమిషన్ సమర్పించిన నివేదికపై వాస్తవాలను వివరించనున్నారు. ఈ కార్యక్రమాన్ని అన్ని జిల్లా కేంద్రాల్లోని తెలంగాణ పార్టీ కార్యాలయాల్లో ప్రత్యక్ష ప్రసారం చేయనున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ PC ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదిక రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టిస్తోంది. నిన్న జరిగిన కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. అసెంబ్లీ సమావేశంలో నివేదికను ప్రవేశపెట్టి తదుపరి చర్యలు ఉంటాయని మంత్రివర్గంలో నిర్ణయించారు. సమావేశం అనంతరం సీఎం మాట్లాడుతూ అవినీతి పునాదులపై కాళేశ్వరం ప్రాజెక్టును కట్టారని గత ప్రభుత్వంపై విమర్శలు చేశారు. ఇవి రాజకీయ సాధింపులు కావని స్పష్టం చేశారు. మరోవైపు ప్రతిపక్ష BRS పార్టీ కమిషన్ రిపోర్ట్పై ప్రత్యేక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనుంది. దీనిపై మరిన్ని వివరాలు మా దూరదర్శన్ ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చెప్పండి చంద్రశేఖర్, కమిషన్ నివేదికపై అధికార పార్టీ తదుపరి కార్యాచరణ ఎలా ఉండనుంది?
గౌతమ్, రాష్ట్ర మంత్రివర్గ సమావేశం నిన్న సచివాలయంలో జరిగింది. అయితే ప్రధానంగా అత్యవసరంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశంలో కాళేశ్వరంపై కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి జస్టిస్ పిసి ఘోష్ ఇచ్చినటువంటి నివేదికను సుదీర్ఘంగా చర్చించింది. ఇదే సమయంలో రాష్ట్ర నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఓ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఈ మంత్రివర్గ సమావేశంలో ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది. సమావేశం అనంతరం ఆ మంత్రి ముఖ్యమంత్రితో సహా పలువురు డిప్యూటీ సీఎం మంత్రులు మాట్లాడుతూ కాళేశ్వరం నివేదికను నేరుగా శాసనసభ అటు మండలిలో ప్రవేశపెట్టాలని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఈ శాసనసభలో జరిగే చర్చ చర్చల అనంతరం దీనిపై నిర్దిష్టమైన విచారణ వేయడమా లేకపోతే శాసనసభ ఏది తీర్మానిస్తుంది అనే దానిపై పరిశీలిస్తామని చెప్పి చెప్పారు. అయితే శాసనసభలో నివేదికను ప్రవేశపెట్టిన దాని అనంతరమే తర్వాత ఏ చర్యలు తీసుకోవాలనే దాని మీద ఆలోచిస్తామని చెప్పేసి నిన్న సీఎం చెప్పారు. గౌతమ్,
చంద్రశేఖర్, కమిషన్ నివేదికపై BRS స్టాండ్ ఏంటి?
అయితే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి జస్టిస్ పిసి ఘోష్ సుదీర్ఘంగా విచారణ చేసిన అనంతరం నివేదికను ప్రభుత్వానికి అందజేసింది. అయితే ఈ నివేదిక పూర్తిగా తప్పుల తడక అని చెప్పేసి అటు BRS అంటుంది. BRS కు సంబంధించిన సుప్రీం BRS అధినేత కేసీఆర్ అందుబాటులో ఉన్నటువంటి సహచరులతో అదేవిధంగా మాజీ మంత్రులతో సమావేశం అయ్యారు. సమావేశంలో పలు కీలక వ్యాఖ్యలు చేసినట్టు తెలిసింది. అసలు కాళేశ్వరం సంబంధ ప్రాజెక్టుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నంతా కూడా అబద్ధ ప్రచారం అని చెప్పేసి స్పష్టంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి ఆయన ఈ బాధ్యతను మాజీ మంత్రి హరీష్ రావు మీద పెట్టారు. అయితే ఈ రోజు BRS ప్రధాన కార్యాలయంలో హరీష్ రావు దీనిపై ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. దీన్ని జిల్లా కేంద్రాల్లోనూ లైవ్ టెలికాస్ట్ చేయనున్నారు. అదేవిధంగా గ్రామాల్లోకి సైతం ప్రచారం చేసే విధంగా దీనిపై చర్యలు తీసుకున్నారు. గౌతమ్.
Thank you Chandra.